క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 13వ వచనం చూసినట్లయితే, మనమందరము ఒక శరీరములోనికి ఒక ఆత్మ యందే బాప్తిస్ము పొందితిమి, మనమందరము ఒక ఆత్మను పానము చేసిన వారమైతిమి. మనమందరము అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన ద్వారా సృష్టించబడిన వారే. ఆయన కుమారులు అనబడడానికి ఒక ఉదాహరణకి ఏమిటంటే, ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు, మనల్ని సృష్టించి ఉన్నాడు. అదేవిధంగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. వచ్చి మనం చేసిన ప్రతి పాపములకు ఆయన సిలువలో వేలాడబడి ఆయన రక్తం ద్వారా మనల్ని పరిశుద్ధపరిచి ఉన్నాడని, ఆయన బాప్తిసం ద్వారా నువ్వు రక్షణ పొంది నువ్వు ఒక సాక్షిగా ఉంటావో అప్పుడు ఆయన యొక్క కుమారులు కుమార్తెలు అనబడతారనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్కరూ ఒకే ఒక వాక్యాన్ని చదువుతున్నారు, ఒకే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తుంటున్నారు. ఈ యొక్క సమయంలో చూసినట్లయితే చాలా మంది బోధ కూడా చూసినట్లయితే ఒక సేవకుడు ఒక బోధ చేస్తే ఆ యొక్క బోధకుడిని విమర్శించడానికి అన్యులు కాదు కానీ దేవుణ్ణి నమ్ముకున్న సేవకులు అనబడుతూ ఉంటున్న వారే ఆ యొక్క సేవకుణ్ణి విమర్శించడము, అదేవిధంగా ఆయన్ని హేళన చేయడము, ఆయన ఒకవేళ తప్పు చేస్తే దేవుడే వారిని లెక్కడగతాడనమాట. మీ సేవ చేస్తున్నారు, సేవ చేయాలి తప్ప ఇతర కార్యములు, అదేవిధంగా ఆయనను వ్యక్తిగతంగా దూషించడము, ఆయన బోధను దూషించడం కాదు. కానీ మీ యొక్క పని ఏమిటి? దేవుని యొక్క వాక్యమును బోధించడమే తప్ప అటువంటి బోధనను బోధించాలి. ఇతర సేవకులను, ఇతర వ్యక్తులను, ఇతర మందిరములను, ఇతర సేవకులను విమర్శించడము. అటువలే చాలా మంది యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా చూసినట్లయితే చాలా మంది విమర్శల ద్వారానే అన్యుల మధ్యన అవమానకరంగా జీవింపచేస్తున్నారు, దేవుని నామాన్ని దూషణ పాలు చేస్తున్నారు అనమాట. విశ్వాసులే కాదు కానీ ఈ యొక్క సమాజంలో, ఈ యొక్క సమయంలో చూసినట్లయితే సేవకుల వల్ల కూడా ఈ యొక్క లోకంలో, ఈ యొక్క సమాజంలో దేవుని నామము అవమానం జరుగుతున్న దానికి ఏక సందేహం లేకుండా సూటిగా మీ మధ్యన మేము చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించండి. దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క ఆజ్ఞలకు, దేవుని యొక్క చిత్తానికి మీరు లోబడండి. ఇతర సేవకులు వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అది కరెక్ట్, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అది కరెక్ట్ కాదు. కానీ దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క చిత్తానికి లోబడి మనమందరము కూడా ఒకే ఒక దేవుని విశ్వసిస్తున్నాం, ప్రభువైన యేసుక్రీస్తుని. ఆయన మాటలకు, ఆయన ఆజ్ఞలకు లోబడి చిత్తానికి లోబడాలి. మనం అందరం ఒకే ఆత్మ కలిగి ఉంటున్నాము కాబట్టి, ఒకే దేవుని విశ్వసిస్తున్నాము. ప్రతి ఒక్కరము కూడా దేవుని మాటలకి, దేవుని ఆజ్ఞలకి లోబడాలని ప్రభు పేరట మనవి చేస్తున్న. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క కాల సమయంలోనైనా మీరు మాతో మాట్లాడి, అదేవిధంగా దేవా, ఈ యొక్క ఎంతో మంది నాయన బోధల విషయంలోనైనా, విశ్వాసులు నాయన కొత్తగా వస్తుంటున్న వారు, వారికి ఏది నిజమో ఏది అబద్ధమని తెలియకుండా వారు జీవిస్తున్నారు నాయన. అటువలే లేకుండా నాయన దేవా, మీ చిత్తము, మీ యొక్క ఆజ్ఞలకు లోబడి పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా, దేవుని సేవకుల ద్వారా మీరు చాలా మంది నూతన ఆత్మలు పట్టబడాలని, ఈ లోకంలో, ఈ సమాజంలో యథార్థంగా నమ్మకంగా జీవించడానికి మీరు కృప చూపించమని, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రం. కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అద్భుతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో God bless you.